హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నా పేరు సూర్య. మీరు ఇప్పుడు చూస్తున్నది Surya talker education channel. So చాలా రోజులైంది, ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోయింది నేను వీడియోస్ అప్లోడ్ చేసి. Tamil alphabets, learn Tamil alphabets through Telugu alphabets అని సిరీస్ చేస్తున్నాను కదా నేను. సో ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోయింది. చాలా కామెంట్స్ వచ్చినాయి నాకు. సో ఫస్ట్ అసలు నేను ఎందుకు ఇన్ని ఇన్ని రోజులు, ఇన్ని నెలలు, ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోయింది కదా, ఎన్ని నెలలు ఎందుకు వీడియో చేయలేదంటే చేయలేకపోయాను. ఎందుకంటే నాకు టైం కుదరలేదు గాయస్, టైం కుదరలేదు అండ్ వీలు కాలేదు నాకు చేయడానికి. తప్ప నేను వీడియోస్ మాత్రం ఎప్పుడూ ఆపలేదు, ఆపను కూడా, కంటిన్యూ చేస్తాను నాకు. సో నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా ఇంకొక సిక్స్ మంత్స్ కూడా నేను బిజీగా ఉంటాను. కానీ ఈ లోపల చిన్న టైం గ్యాప్ దొరికింది కదా అని చెప్పి మీరు నేర్చుకుంటారు, మీకు లేట్ అవుతుందని చెప్పి నేను మళ్ళీ వీడియోస్ అప్లోడ్ చేయడానికి ఇప్పుడు ప్రయత్నిస్తున్నాను. ఆ ప్రయత్నంలోనే ఈ వీడియో చేస్తున్నాను. సో ఓకే, అయిపోయింది. సో ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోతుంది ఏంటంటే learn Tamil alphabets through Telugu alphabets అనే మన ఈ సిరీస్లో ఇది పార్ట్ నెంబర్ ఎయిటీన్, పద్దెనిమిదవ part, eighteenth part. So part one నుంచి పార్ట్ సెవెంటీన్ వరకు కంప్లీట్గా చూడండి. చూస్తే మీకు ఒక నాలెడ్జ్, ఒక ఐడియా వస్తుంది తమిళ ఆల్ఫాబెట్స్ గురించి. సో ఎవరైతే తమిళనాడు వెళ్ళాలనుకుంటున్నారో జాబ్ పర్పసెస్ కానీ, చదువుకోవడానికి ఎడ్యుకేషనల్ పర్పసెస్ కానీ వాళ్ళందరికీ యూజ్ అవుతుంది. సో ఒకసారి చూడండి, పార్ట్ వన్ నుంచి పార్ట్ సెవెంటీన్ వరకు చూసి నేర్చుకోండి. అప్పుడు మాత్రమే ఈ పార్ట్ ఎయిటీన్కి చూడడానికి రండి. ఈ వీడియోని ఫుల్గా చూడండి, మీకు అవగాహన వస్తుంది. సో ఈ వీడియోలో మనం మరికొన్ని గుణింతాలు నేర్చుకోబోతున్నాం. మీ అందరికీ నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను గుణింతాలు ఏ విధంగా రాయాలి, ఏ విధంగా పలకాలి, ఏంటి అని తమిళ్లో. సో ఈ వీడియోలో ఏ గుణింతం గురి ఏ గుణింతాలు నేర్చుకోబోతున్నాం అంటే తా, నా. సో గుణింతాలు కా, ఇన్య, చ, ఇని, ట, నా, అణ అంటారు కదా, నా. అక్కడ వరకు అయిపోయినాయి గుణింతాలు. ఇప్పుడు త, నా ఈ రెండు అక్షరాల యొక్క గుణింతాలు మనం ఈ వీడియోలో నేర్చుకోబోతున్నాం. తా, నా అంటే తమిళ్లో తాకి దాకి కూడా ఒకే లెటర్, తాకి ఒకే లెటర్, అలాగే దాకి ఒకే లెటర్. రాస్తున్నప్పుడు, పలుకుతున్నప్పుడు తా తా రాయవలసిన తా తా పలకవలసినప్పుడు తా పలుకుతాం, దా పలకవలసినప్పుడు దా అని పలుకుతాం. సో ఈ వీడియోలో తాకి, దాకి, నా అనే పదానికి గుణింతాలు నేర్చుకోబోతున్నాం. సో నేను రాస్తాను, క్లియర్గా అబ్జర్వ్ చేసి మీరు కూడా ప్రాక్టీస్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈ విధంగా ఈ వీడియోని లైక్ చేయండి, నాకు సపోర్టింగ్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఓకేనా? మీకు రాసి చూపిస్తాను, చూడండి ఒకసారి. సో ఇప్పుడు తా, నా ఈ రెండు గుణింతాలు ఎలా ఎలా రాయాలో చూద్దాం తమిళ్లో. ఫస్ట్ తా చూద్దాం. తా, తా, దా ఈ రెండు ఈ పదాన్ని తా కింద వాడచ్చు, అలాగే దా దా కోసం కూడా వాడచ్చు. ఇది తా, దా. ఇది బాగా గమనించండి, బాగా అబ్జర్వ్ చేయండి, ఈజీగా ఉంటుంది, కష్టమేమి ఉండదు. నెక్స్ట్ తి, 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 ది ఆ విధంగా ఉపయోగపడుతుంది ఈ లెటర్. ఇలా రాయాలి. నెక్స్ట్ తీ, తీ, తీ కింద వాడచ్చు, అలాగే దీ కింద కూడా వాడచ్చు ఈ లెటర్ని. ఈజీగానే ఉంటుంది, కంగారు పడకండి, ప్రాక్టీస్ చేస్తే అదే వచ్చేస్తుంది. తి, ది. నెక్స్ట్ చూడండి ఒకసారి, తూ, తూ, దు. ఈ లెటర్ని తూ కింద వాడచ్చు, అలాగే దు ఆ విధంగా కూడా వాడచ్చు. నెక్స్ట్ తూ, దు. బాగా అబ్జర్వ్ చేయండి, ఈజీగా ఉంటుంది, ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ తే, అలాగే దే. ఈ ఈ లెటర్ని తే తేలా వాడచ్చు, దేలా కూడా వాడచ్చు. తే, దే. ఓకేనా? తే, దే. నెక్స్ట్ తే, తే, అలాగే దే, దే. ఈ రెండు పదాలుగా యూజ్ చేసుకోవచ్చు ఈ లెటర్ని తమిళ్లోది. ఓకేనా? నెక్స్ట్ తై, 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 దై, తై, దై. ఓకేనా? నెక్స్ట్ తో. చూడండి ఎలా రాస్తున్నాను, బాగా అబ్జర్వ్ చేయండి, గమనించండి. సారీ సారీ ఇక్కడ మిస్టేక్ మిస్టేక్ వచ్చింది, సారీ అండి, మళ్ళీ రాసి చూపిస్తాను. తో, తో, దో. ఇలా వాడచ్చు ఈ లెటర్ని. తో, దో. నెక్స్ట్ తో, తో, అలాగే దో, తో, దో ఇలా రాయాలి. ఓకేనా? నెక్స్ట్ తౌ ఇలా రాయాలి. తౌ, దౌ, తౌ కింద వాడచ్చు, దౌ లాగా కూడా వాడచ్చు ఈ లెటర్ని. ఓకేనా? నెక్స్ట్ త్, పొల్లు అనమాట. తాకి పొల్లు పెడితే ఎలాగో ఈ లెటర్ పైన చుక్క పడితే ఎలాగో తమిళ్లో త్, ద, త్, ద. ఓకేనా? నెక్స్ట్ నా గుణింతం చూద్దాం ఒకసారి. ఓకేనా? నా గుణింతం నా. నెక్స్ట్ నా. నెక్స్ట్ నీ, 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 ను, ను. నెక్స్ట్ నో, నో, నే, నే. నెక్స్ట్ నే, నే. నెక్స్ట్ నై. కష్టమేమి ఉండదు, ఈజీగానే ఉంటుంది. ప్రాక్టీస్ చేస్తే అదే అదే అలవాటు అయిపోతుంది. ఓకేనా? No, no. Next no.
Now, ఈ letter now. Next N N N. ఓకేనా? ఇలా. సో చూసారు కదా గాయస్, తమిళ ఆల్ఫాబెట్స్లో అంటే తమిళ్ గుణింతాలు తా, దా, నా, ఈ వీటి యొక్క గుణింతాలు ఏ విధంగా రాయాలో మీరు చూశారు, నేర్చుకుంటున్నారు అనుకున్నాను అనుకుంటున్నాను. మీరు నేర్చుకోండి, మీకు యూస్ఫుల్ అవుతుంది ఖచ్చితంగా. ఎవరైతే తమిళనాడు వెళ్తున్నారో వాళ్ళకి, లేకపోతే తమిళ లాంగ్వేజ్ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుంది. సో నెక్స్ట్ నైన్టీన్ నైన్టీన్త్ పార్ట్తో మళ్ళీ కలుద్దాం. లేట్ అయితే చేయని ఈసారి నైన్టీన్త్ పార్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye, take care and stay tuned.